రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనాటి
అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతన ఎలా?
నమస్కారం. ఈరోజు 59వ వార్డులో ఎన్నికల pracharamలో భాగంగా మన ఆనంద్ కుమార్ గారి సోదరిమణి శ్రీమతి రమాకుమారి గారితో కలిసి ఈరోజు లక్ష్మీనగర్ అలాగే ఎన్జిఓ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఆడారి ఆనంద్ కుమార్ గారు మా వెస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి సుమారు 5.5 కోట్ల రూపాయలతో మా వార్డులో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అదృష్టవశాత్తు ఈరోజు ఏంటంటే మనం ఎక్కడైతే అభివృద్ధి పరిచామో అవన్నీ కూడా మన కళ్ళకు కట్టడిగా కనబడతా ఉన్నాయి. అందులో 5.5 కోట్లు కాకుండా మాకు ఒక కమ్యూనిటీ హాస్పిటల్ ఒకటి, అలాగే 2.5 కోట్ల రూపాయలతో నాడు నేడులో ఒక స్కూలు, ఇవన్నీ కూడా ప్రత్యక్ష సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. ఈరోజు ఎలక్షన్లో పర్యటనలో భాగంగా మేము ఎక్కడ pracharamకి వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలో కూడా మేము ఇదిగో ఈ డెవలప్మెంట్ చేశాము అని చెప్పే విధంగా మాకు మా నాయకుడు అందించిన సహాయ సహకారాలే రానున్న ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తాయని మేము భావిస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న పరిపాలన మెచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా ఏకగ్రీవంగా ఏదైతే why not 175 అని చెప్పి అని స్లోగన్ ఉందో ఆ స్లోగన్ ప్రతి ఒక్కరి ప్రజల హృదయాల్లో ఉంది. దానికి తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించడం ఖాయం. అందుకనే ఈ రోజు అతను ఒకటే చెప్తున్నారు, డేరింగ్గా భారతదేశ చరిత్రలోనే ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా నేను నా వల్ల మీకు మంచి జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పే నాయకుడు ఏ ఒక్కరు లేరు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. చేశారు కాబట్టి ఆ దమ్ముంది అతనిలో. అలాగే మా నియోజకవర్గంలో చూసుకుంటే నియోజకవర్గ వ్యాప్తంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక సెన్సేషన్ కాబోతుంది భవిష్యత్తులో. ఎందుకంటే రేపు రానున్నటువంటి జూన్ 4 ఎన్నికల్లో అందరూ కూడా ఒక్కసారి విశాఖ పశ్చిమలో మార్పు, ఈ రోజు ఆనంద్ గారి గెలుపు పక్కా ఖాయం. ఎందుకంటే అక్కడ ఏదైతే నా వల్ల మీకు మంచి జరిగిందంటే ఓటు వేయని చెప్పి అక్కడ జగన్ గారు ఎంత ధీమాగా చెప్పగలుగుతున్నారో, అలాగే విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో మీకు ప్రతి పేద కుటుంబానికి, ప్రతి కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ప్రతి ఆపదలో ఉన్న వారికి నా వల్ల మంచి జరిగిందంటే మీకు ఓటు అని చెప్పే దమ్ము ఇక్కడ ఆనంద్ కుమార్ గారికి మాత్రం ఉంది. అలా అక్కడ ఇక్కడ ఆనంద్ అన్న, అక్కడ జగన్ అన్న ఇద్దరు గెలుపు పక్కాగా ఖాయమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీకు అర్థమైందండి. మరి 59వ వార్డులో ఆల్మోస్ట్ ఒక 3 బూత్ల వరకు టచ్ చేసామండి. 80, 81, 82 కూడా ఈ 3 బూతుల్లో కూడా తిరగడం జరిగింది. అయితే ప్రజల నుంచి అయితే చక్కటి స్పందన ఉంది. అయితే ఈరోజు నేను ఒక ఓటర్ నుంచి నేను ఒక మాట విన్నాను. అంటే అది వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అన్నది నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వాళ్ళు ఒక మాట అన్నారు, అమ్మ మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మేము చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తే అమరావతిలో చౌదరీస్ పరిస్థితి బాగుంటుంది, మరి మా గురించి మేము ఓటేసుకుంటాం కానీ చౌదరీల గురించి మేము వేయమని చెప్పేసి ఒక ఆవిడ చక్కగా సమాధానం చెప్పింది. మరి సంతోషం, ప్రజలు కూడా ఈ విధంగా తెలుసుకుంటున్నారు అన్నది ఒక మంచి పరిణామం అని అనుకోవాలి. అదేవిధంగా ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు జనసేన వాళ్ళు కూడా మాకు వాలంటరీ ఇస్తే బాగుంటుంది కదా అంటే మీరు ఒకసారి ఆలోచించండి, అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఏ విధంగా ఇన్వాల్వ్ అవుదాం అని చెప్పేసి కోరుకుంటున్నారో ఇది ఒక మంచి పరిణామం కింద మనం తీసుకోవాలి. ప్రజల నుంచి అయితే మంచి స్పందన ఉందండి. ముఖ్యంగా ఆనంద్ గురించి కూడా ప్రత్యేకమైన అభిమానం చూపిస్తున్నారు ప్రజలందరూను. ఎందుకంటే 15 నెలలుగా ఆనంద్ చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళడం వల్ల పార్టీకి అతీతంగా ఆ టీడీపీ వాళ్ళు కూడా అమ్మ తప్పకుండా మేము ఈసారి ఆనంద్ బాబుకి వేస్తామని చెప్పేసి అంటూనే మళ్ళీ మాది ఈ పార్టీ కాదమ్మా కానీ మేము ఆనంద్ గారికి వేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. I think war is one side.
ఇంచుమించుగా ఈ వార్డులో ఆనంద్ కుమార్ గారు వచ్చినట్టు ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశారు చెప్పండి.
మొత్తమేనా మీరు చేసింది రోజు వరకు ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తారని ఫినిష్ చేస్తారు కూడా.
5.5.
ఈ వార్డు ఓన్లీ 59వ వార్డులో.
వర్క్స్ కూడా 59వ వార్డులో మొత్తమైన మరి సురేష్ గారి అండర్లో చాలా మటుకు వర్క్స్ పూర్తయినాయి. ఇంకా మేజర్ ఏంటంటే ఇదంతా కూడా కొండ ఏరియా కావాలి కాబట్టి కొంచెం పనులు కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రావాలి కాబట్టి ఇంకా కొన్ని 1-2 పనులు ఉండిపోయినాయి. అవి కూడా ఆనంద్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. ఇక్కడే కదండి, ప్రతి వార్డులో కూడా 10 నుంచి 16 కోట్ల వరకు కూడా పనిచేసినవి ఉన్నాయి, ఇంకా ఎక్కువ కూడా చేసినవి ఉన్నాయి కొన్ని ఏరియాలో. చాలా చోట్ల మెయిన్ థింగ్ ఏంటంటే చాలా కష్టం మీకు.
ఏంటది కమ్యూనిటీ హాల్స్ కట్టడం కూడా చాలా కష్టం. నేను చూసానండి చాలా ఏరియాలో కమ్యూనిటీ హాల్స్ అంటే అసలు 10 మంది కూడా పట్టరు, అలా కడతా ఉంటారు. నాయకులు ఏదో అడిగారు కదా మేము కట్టాం కదా అన్నట్టే ఉంటాయి. కానీ ఇక్కడ అలా లేదండి. ఇక్కడ కమ్యూనిటీ హాల్ అంటే ఆల్మోస్ట్ ఒక మీటింగ్ పెట్టుకునే సరిపోయేంత కమ్యూనిటీ హాల్స్ కడుతున్నారు, హాస్పిటల్స్ కడుతున్నారు, 4 ఫ్లోర్స్ అనేమో స్కూల్, బ్రహ్మాండమైన స్కూల్ కడుతున్నారు. సో ఇవన్నీ కూడా డెవలప్మెంట్లోని ఎంత మార్పు వచ్చింది అన్నది మీరు 59 తిరిగితే తెలుస్తుందండి. ఇదంతా కూడా ఆల్మోస్ట్ స్లమ్ ఏరియా అయినా కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరిగింది. బ్రహ్మాండమైన హాస్పిటల్ పక్కనే ఉన్నాం మనం, ఇప్పటికీ కూడా బ్రహ్మాండంగా అక్కడ సురక్ష జరుగుతుంది. సో ఈ విధంగా డెవలప్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగింది కాబట్టి ప్రజల్లోని తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అన్నది వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. ఇది చెప్తున్నాను కదా sir, war is one side అని.